బికాస్ ఆఫ్ ద హై ఇంట్రెస్ట్ ఆఫ్ ద ఇలెక్టర్స్ టు కమ్ టు ఓట్ నాట్ ఓన్లీ ఫ్రమ్ ద స్టేట్ బట్ అదర్ అదర్ స్టేట్స్ అండ్ దెన్ అదర్ కంట్రీస్ ఆల్సో పోలింగ్ స్టార్ట్ అయిన తర్వాత అది కంప్లీట్ చేయడానికి కొద్దిగా టైం పడింది మామూలుగా సిక్స్ ఓ క్లాక్కి పూర్తి అయిపోవాలి బట్ లాట్ ఆఫ్ పీపుల్ కేమ్ ఇన్ టు క్యూ ఆఫ్టర్ ఫోర్ ఓ క్లాక్ మార్నింగ్ చాలా ఎక్కువ రష్ ఉండేది తర్వాత మధ్యాహ్నం కొద్దిగా తగ్గింది బట్ దెన్ అగైన్ ఈవినింగ్ టైంలో పెరిగింది సో అండ్ దెన్ సెకండ్ థింగ్ ఈజ్ దట్ మనకు ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పోలింగ్ స్టేషన్ వర్ అబౌ ట్వెల్వ్ హండ్రెడ్ ఓట్స్ కాబట్టి ఇంతమంది లాస్ట్ లాస్ట్ మినిట్లో లాస్ట్ టూ త్రీ అవర్స్లో ఇంతమంది వస్తే చాలా చోట్ల సిక్స్ తర్వాత కూడా నడిచింది యాజ్ ఐ సెడ్ ఆ రోజు కూడా నేను స్టేట్మెంట్ ఇచ్చాను త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పోలింగ్ స్టేషన్స్లో సిక్స్ థ సిక్స్ పిఎం తర్వాత కూడా పోలింగ్ జరిగింది అండ్ దెన్ లాస్ట్ పోలింగ్ స్టేషన్ మనకు సుమారుగా టూ టూ ఏఎం నెక్స్ట్ డే టూ ఏఎం వరకు పోలింగ్ పోలింగ్ క్లోజ్ అయింది ఆ క్లోజ్ అయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి రావడం డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళడానికి కొద్దిగా టైం పడింది బికాస్ ఆఫ్ సెవెరల్ రీజన్స్ ఒకటి కొన్ని చోట్ల చాలా లేట్ వరకు పోలింగ్ జరిగింది కొన్ని చోట్ల వెదర్ సడన్గా మారిపోయింది బికాజ్ ఐ రె ఉదయగిరి అప్పుడు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ పూర్తిగా వర్షం వలన పడిపోయింది ఇంకా కోనసీమలో కూడా చాలా వర్షం వచ్చింది ఆ రోజు మళ్ళీ శ్రీకాకుళంలో కూడా వచ్చింది సో హౌవర్ నెక్స్ట్ డే నెక్స్ట్ డే నైట్ వరకు అంటే ఫోర్టీ ఫోర్టీన్త్ నైట్ కొద్దిగా లేట్ కూడా ఈ అంతా ప్రాసెస్ అక్కడ రావడం సీల్ చేయడం సీల్ చేసిన తర్వాత నెక్స్ట్ డే స్క్రూట్నీ ఉంటుంది స్క్రూట్నీ అయిన తర్వాత అబ్జర్వర్ విల్ డిసైడ్ దట్ ఇక్కడ రీపోల్ చేయాల వద్ద అంత ప్రాసెస్ పూర్తి అయిన తర్వాత ఫైనల్ డిషన్ ఆఫ్ ఆబ్జర్వర్స్ అంటే ప్రతి కాన్స్టిట్యువెన్సీలో వాళ్ళు మీటింగ్ పెడతారు క్యాండిడేట్స్తో ఆరు అండ్ ఆబ్జర్వర్ మీటింగ్ పెట్టిన తర్వాత దే హ్యావ్ నాట్ రికమెండెడ్ ఎనీ రీపోల్ సో అబ్జర్వర్స్ తరఫ్ తరఫు నుంచి ఏం రీపోల్ రికమెండ్ చేయలేదు కాబట్టి అండ్ దెన్ మనము అన్ని మషీన్లు ఆల్ ట్వంటీ ఫైవ్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ఆల్ వన్ సెవెంటీ ఫైవ్ అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీ అన్నిటినీ మనము స్ట్రాంగ్ రూమ్స్లో భద్రపరిచాం అంటే వీ సేఫ్లీ సెక్యూర్డ్ అండ్ క్లోజ్ ద స్ట్రాంగ్ రూమ్స్ మన రాష్ట్రంలో ఈ థర్టీ త్రీ లొకేషన్స్లో స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి టోటల్ బికాజ్ వన్ సెవెంటీ ఫైవ్ కాన్స్టిట్యువన్సీ అంటే వన్ సెవెంటీ ఫైవ్ ఏసీ వన్ సెవెంటీ ఫైవ్ అసెంబ్లీ సెగ్మెంట్ సో మూడు వందల యాభై స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి సో ఎస్టర్డే నైట్ వీ హ్యాడ్ సీల్డ్ అండ్ వీ క్లోజ్డ్ ఇది సీల్ చేసిన తర్వాత మళ్ళీ ఎంతమంది బికాస్ ఎస్టర్డే నుంచి వీ ఎస్టర్డే ఐ టోల్డ్ దట్ టోటల్ నంబర్ కరెక్ట్గా మీ అందరికీ చెప్పడం జరుగుతుంది కొద్దిగా డిలే అయింది బికాజ్ ఏదో సమ్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వలన మనం పూర్తిగా అప్ అప్డేట్ చేయలేకపోయాను దట్ టు ద నైట్ సో ఫైనల్ ఫిగర్ ఆఫ్ పీపుల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఇలెక్టర్స్ టోటల్ ఇలెక్టర్స్ ఫోర్ క్రోర్ థర్టీన్ లాక్స్ థర్టీ త్రీ థౌజండ్ సెవెన్ జీరో టూ ఈ డీటెయిల్స్ మీకు ఇస్తాం ఐ హ్యావ్ అందరికీ ఇస్తాం దాంట్లో త్రీ క్రోడ్ థర్టీ త్రీ ల్యాక్ ఫార్టీ థౌజండ్ ఫైవ్ సిక్స్టీ పార్లమెంటరీ కాన్స్టిట్యువెన్సీస్ కోసం ఓట్ చేశారు త్రీ క్రోర్ థర్టీ త్రీ ల్యాక్ ఫార్టీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ దే ఓటెడ్ ఇన్ ఆల్ ద ట్వంటీ ఫైవ్ పార్లమెంటరీ కాన్స్టిట్యువెన్సీస్ అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీస్కి కొద్దిగా డిఫరెన్స్ ఉంది అక్కడ త్రీ క్రోర్ థర్టీ త్రీ ల్యాక్ ఫార్టీ థౌజండ్ త్రీ హండ్రెడ్ థర్టీ త్రీ సో పార్లమెంట్కి రెండు వందల ఇరవై ఏడు ఓట్ ఎక్కువ వచ్చినాయి సో దాట్ ఎనీవే కొంతమంది పీపుల్ హ్యావ్ దేర్ ఓన్ చాయిస్ సో సమ్ పీపుల్ మైట్ నాట్ హ్యావ్ ఓటెడ్ ఇది దిస్ కమ్స్ టు మన డే ఓన్లీ ఈవీఎం పోల్ చూస్తే మనకు పోలింగ్ పర్సంటేజ్ ఇస్ ఎయిటీ పాయింట్ సిక్స్ సిక్స్ ఈజ్ ద ఎగ్జాక్ట్ పర్సంటేజ్ ఫైనలైజ్డ్ ఎస్టర్డే నైట్ ఎయిటీ పాయింట్ సిక్స్ సిక్స్ పర్సెంట్ फाइनल वोटिंग परसेंट ईवीएम पोल्ड वोट्स 2014 లో మనకు परसेंटेज वाज 78.41% 2019 లో 79.77% సో ఈసారి ఆల్మోస్ట్ 1% ईवीएम లోనే ఇంక్రీస్ అయ్యింది ఆ తర్వాత మేల్స్ మیل Members uh, 1 కోర్ 64 లక్ష ఫర్దర్ డిజిటల్ మేము మీకు నోట్లో ఇస్తాము అండ్ ఫీమేల్ ఓటర్స్ వన్ క్రోర్ సిక్స్టీ నైన్ ల్యాక్ అదర్ క్యాటగిరీస్లో వన్ థౌజండ్ ఫైవ్ సెవెంటీన్ సో దిస్ ఈజ్ ద టోటల్ నెంబర్ ఆఫ్ ఓటర్స్ టోటల్ నెంబర్ ఆఫ్ ఓటర్స్ యా నా దాంట్లో కూడా మేము చూస్తే అసెంబ్లీ కాన్స్టిట్యువన్సీకి వస్తే దర్సీ హైయెస్ట్ పోలింగ్ జరిగింది నైంటీ పాయింట్ నైన్ వన్ పర్సెంట్ పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీలో ఒంగోల్ హైయెస్ట్ ఓటింగ్ జరిగింది ఎయిటీ సెవెన్ పాయింట్ జీరో సిక్స్ అసెంబ్లీలో లోయెస్ట్ తిరుపతి సిక్స్టీ త్రీ పాయింట్ త్రీ టూ లాస్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో తిరుపతిలో సిక్స్టీ ఫైవ్ పాయింట్ నైన్ ఉంది సో కొద్దిగా అక్కడ తగ్గింది మోస్ట్ ప్రాబిలీ వాట్ వీ ప్రజ్యూమ్ ఇస్ ద రీజన్ దట్ మనం బోగస్ ఓట్ని కొద్దిగా కంట్రోల్ చే చేయగలిగాము కాబట్టి అక్కడ కొద్దిగా తగ్గింది లోయెస్ట్ పార్లమెంటరీ కాన్స్టిట్యువెన్సీకి వస్తే వైజాగ్ సెవెంటీ వన్ పాయింట్ వన్ వన్ పర్సెంట్ బట్ ఇది ఒక మంచి న్యూస్ అంటే లాస్ట్ టైం వైజాగ్లోనే ఓన్లీ సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఓటు ఉండేది ఈసారి సెవెంటీ వన్ పర్సెంట్ వచ్చింది దాట్ మీన్స్ ఆల్మోస్ట్ ఫోర్ పర్సెంట్ త్రీ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది దాట్ దాట్ ఈజ్ అర్బన్ ఏరియాలో కొద్దిగా పెరిగింది దాట్స్ ఎ వెరీ గుడ్ సైన్ దీంతోపాటు మనము పోస్టల్ బ్యాలెట్ కూడా చేయడం జరిగింది పోస్టల్ బ్యాలెట్ కూడా ఇంతకుముందు కూడా అన్ని పార్టీస్కి మనము ఆల్రెడీ డీటెయిల్స్ ఇచ్చాము దాంట్లో వాట్ వీ సెడ్ దట్ దెర్ ఆర్ ఫోర్ ల్యాక్ ఫార్టీ ఫోర్ థౌజండ్ పోస్టల్ బ్యాలెట్స్ ఎలక్షన్ డ్యూటీలో ఉన్నవాళ్ళు వేశారు దీంతోపాటు ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ ప్లస్ థర్టీన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పీడబ్ల్యూడి ట్వెల్వ్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ తర్వాత ఎసెన్షియల్ సర్వీసెస్ వాళ్ళు కూడా ట్వంటీ సెవెన్ థౌసండ్ వన్ హండ్రెడ్ ఉండాలి సో టోటల్ అంతా కలిపితే ఫోర్ ల్యాక్ నైంటీ సెవెన్ థౌసండ్ పీపుల్ ఆర్ దేర్ అండర్ ద క్యాటగిరీ ఆఫ్ హోమ్ ఓటింగ్ ఎలక్షన్ డ్యూటీ పోస్టల్ బ్యాలెటింగ్ ఎసెన్షియల్ సర్వీసెస్ సో ఇది కూడా వన్ పాయింట్ టూ పర్సెంట్ సుమారుగా వస్తుంది దేర్ డిజిట్లో అటు ఇటు ఏదో ఉంటుంది బట్ బ్రాడ్గా దిస్ కమ్స్ వన్ పాయింట్ టూ పర్సెంట్ సో అవర్ ఓటింగ్ పర్సంటేజ్ ఇన్క్లూడింగ్ ద పోస్టల్ బ్యాలెట్ is 81.86%. so almost 82% you remember on the day of poll, many people are 81. so our estimation was almost very near to the actual estimate. so 81.8% .8 is the final voting. and i am really proud to say that this is the highest voting in any state which has occurred in last four phases. ఇది లాస్ట్ ఫోర్ ఫేజెస్లో ఫైవ్ ఎక్కడైనా ఓటింగ్ జరిగిందా పార్లమెంట్ ఫేజ్ ఉన్న తర్వాత అసెంబ్లీ ఫేజ్ ఉన్న దిస్ ఈస్ ద హైయెస్ట్ ఓటింగ్ నియరెస్ట్ మనకు వెస్ట్ బెంగాల్ ఉంది విచ్ ఇస్ ఎయిటీ పాయింట్ సమ్ త్రీ త్రీ పర్సెంట్ ఉంది సో అవర్ టార్గెట్ ఆఫ్ అచీవింగ్ లాస్ట్ టైం ఐ హ్యాడ్ టోల్డ్ ఇన్ మెనీ వీడియో కాన్ఫరెన్సెస్ అండ్ ఐ హ్యావ్ మై ద కొలీగ్స్ విత్ మీ సో Again I am very happy to inform you that last time we had been telling very continuously that 82 percent reach of 82 percent reach of and very near to 82 percent we have reached so credit goes to my colleagues uh, and my all the collectors and teams which are there in the uh, districts urban areas increase this it's a very good sign separate but just for example low? 67 71. So, that anyway, we have total details. We will give it to you, Assembly constituency wise and then Parliament constituency wise also. Um, and postal ballots, 2019 2,62,000 postal ballots were used. This sorry, as I said, total 4.97 lakh. Uh, last time only there was rejection of 56,000. So, we this Let us hope that uh, employees have not made any mistake during this time. సో దిస్ ఈస్ దిస్ ఈజ్ మోస్ట్లీ రిగార్డింగ్ ద వోటర్ లిస్ట్ పార్ట్ సెకండ్ ఇష్యూ మనకు యాజ్ యూ సీన్ పోల్ తర్వాత వయలెన్స్ జరిగింది ఆ రోజు కూడా కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి బట్ మోస్ట్లీ ఇట్ వాజ్ ఇన్ కంట్రోల్ అండ్ వీఆర్ ఏబుల్ టు కంట్రోల్ ఇన్ టైం టైంలో కంట్రోల్ చేసిన తర్వాత పోలింగ్ కంప్లీట్ చేశాము కొద్దిగా టైమ్ ఎక్కువ పడింది బట్ పీస్ఫుల్లీ వీ కంప్లీటెడ్ అండ్ క్లోజ్ ద పోలింగ్ అండ్ వీ హ్యావ్ నౌ పుట్ ద బాక్సెస్ ఇన్ దిస్ థింగ్ బట్ పోలింగ్ అయిన తర్వాత కొన్ని ఏరియాస్లో చాలా స్పెషలీ ఫోర్ ఏరియాస్ తాడిపత్రి మాచర్ల చంద్రగిరి తర్వాత నర్సరావుపేట్ దీస్ ఆర్ ద ఫోర్ ఏరియాస్ వేర్ లాట్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఆర్ రిపోర్టెడ్ ఆఫ్టర్ ద పోల్ ఫ్రమ్ ఎస్టర్డే ఆన్వర్డ్స్ ఎలక్షన్ కమిషన్ ఈజ్ ఇన్ టచ్ విత్ డీజీపీ అండ్ సమ్ స్పెషల్ హె స్టెప్స్ ఆల్రెడీ డీజీపీ గారు నిన్నటి నుంచి ఇనిషియేట్ చేశారు ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్టర్ మేము డిస్కస్ ఎలక్షన్ కమిషన్ ఆయనతో డిస్కస్ చేసిన తర్వాత ఈ అన్ని నాలుగు చోట్ల సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది పూర్తిగా నాకాబందీ చేయడం జరిగింది ప్రతి ఈ నాలుగు ప్లేసెస్లో ప్రతి ప్లేస్కి సీనియర్ ఆఫీసర్స్ని ఎక్స్ట్రా కంపెనీస్ అడిషనల్ ఫోర్సెస్ పంపించడం జరిగింది అక్కడ లోకల్ మూమెంట్ కూడా పూర్తిగా కంట్రోల్ చేసేసారు ఇంకొకటి అంటే డిసిషన్ వాజ్ ఆల్సో టేకన్ దట్ ఆఫ్టర్ ఇన్స్ట్రక్షన్ ఆఫ్ ఈసీఐ దట్ ఆల్ ద క్యాండిడేట్ బికాజ్ ఇక్కడ మెయిన్లీ దట్ క్యాండిడేట్స్ ఆర్ రెస్పాన్సిబుల్ ఫర్ వాట్ ఎవర్ వాలెంట్ ఇన్సిడెంట్ సో ఆల్ దోస్ క్యాండిడేట్స్ షుడ్ బి ఇమీడియట్గా హౌస్ అరెస్ట్ వాళ్ళు తర్వాత కేస్ ఏం పెట్టాలో అది వేరే విషయం బట్ ఇమీడియట్గా ఈ క్యాండిడేట్స్ని ఎస్టడే నైట్ ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ ఇచ్చి క్యాండిడేట్స్ని పూర్తిగా హౌస్లో detain and all those persons who have been identified in, in any of the, uh, any of these strong groups. State percentage? State percentage? Four percentage. Huh. No. no. This is the high, highest percentage which is recorded in the state of Andhra Pradesh and in the combined state of Andhra Pradesh also. and. Uh, దిస్ ఇస్ ఆల్మోస్ట్ టూ పర్సెంట్ ఇంక్రీజ్ అంతా లాస్ట్ కలిపి ఇంతా చెప్ నేను చెప్తుంది పోస్టల్ బ్యాలెట్తో కలిపి చెప్తున్నాను అంటే నా ద సిచ్యువేషన్ లాస్ట్ టైంకి ఈ టైంకి తేడా ఉంది బికాస్ దిస్ టైమ్ డ్యూరింగ్ ద టైమ్ ఆఫ్ పోలింగ్ హీ ఓన్లీ వాజ్ నాట్ రెస్పాన్సిబుల్ దేర్ ఆర్ లార్జ్ నెంబర్ ఆఫ్ అదర్ ఫోర్సెస్ దేర్ సిఆర్పిఎఫ్ ఫోర్సెస్ దేర్ ప్లస్ ఎస్ఏపి ఫోర్సెస్ దేర్ సో అవర్ ఇంటెన్షన్ ఇస్ టు గైడ్ ద పర్సన్ హూ ఇస్ దేర్ ఆన్ డ్యూటీ యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ అండ్ అసిస్ట్ అసిస్టెంట్ టు పర్ఫార్మ్ ఇస్ డ్యూటీ ఈ ఇక్కడ పల్నాడు ఇష్యూలో మనకు ముందుగానే తెలుసు అక్కడ ఏదో జరుగుతుంది दैट इज वाई वी हेड चेंज द आफिसर वी कॉल फॉर न्यू आफिसर्स दिस दिसंग ऑफिसर आलो है डन बेस्ट इन डूइंग दैट थिंग एंड सैकेंड थिंग इज दट आएन की वी हैड गिवेन मोर दैन ट्वेंटी कंपनीज हिम वी हेड गिवन आल द फोर्सेज बट वेर एंड वेरेवर द इन्सीडेंट आलो है देर वॉज इमीजिएेट रियान फ्रॉम द एग्जिस्टिंग सीआरपीएफ फोर्सेज और द लोकल पुलिस फोर्सेज एस पी वॉज ऑलो मूविंग अराउंड द इन्सीडेंट दैवन और एट पोलिंग स्टेशन य Uh, EVM Spagglegotter immediately the joint collector and the SP had reached controlled the situation and there was because they were able to control the situation, no repo was there anywhere in uh, Palmnave. ఇన్సి ఇండివిజువల్ ఇన్సిడెంట్ ఐ విల్ నాట్ బి ఏబుల్ టు టెల్ ఓవరాల్ పిక్చర్ నేను చెప్పగలుగుతాము బికాస్ ఆల్ దీస్ ఇన్సిడెంట్ డిఐ డిజి గారు డైరెక్ట్గా మానిటర్ చేస్తున్నాం డే టు డే రిపోర్ట్ పంపిస్తున్నారు కమిషన్కి కూడా పంపిస్తున్నారు సో ఐ విల్ నాట్ బీ ఏబుల్ టు కమెంట్ ఆన్ ఇండివిజువల్ ఈవెంట్ బట్ ఎలక్షన్ కమిషన్ ఇంటెన్షన్ ఇస్ దాట్ వీ హ్యావ్ టు కండక్ట్ ద ఎలక్షన్ వీ హ్యావ్ టు కండక్ట్ ద ఎలక్షన్ దట్ పీపుల్ ఆర్ ఏబుల్ టు వోట్ అండ్ దెన్ ఇఫ్ దే ఆర్ ఏబుల్ టు వోట్ వీ హ్యావ్ టు Secure all the vote in the EVM machine and then put it in the strong room. Apani we were able to do in the whole state without any report. Uh, last time EVM low vote were three crore uh, seven lakh seventy thousand. This sorry EVM low vote three crore thirty three lakh. थ्री करोड़ 7 लाख 70,000 वाज थउज इवीएम लच्ची वोट टू थौज नयटी इवीएम लच्चीन ओट थ्री क्रोड थर्टी थ्री या विच मीन लाख थ्री ट्वेंटी सिक्स ऐखी सिक्स ऐसी ఆల్వేడీ ఉన్నదే కొంచెం 19 ఉన్నది కూడా కొంచెం ఉంటారు 19 కి అయితే ఇస్తాను నేను పంపిస్తాను 19 దీనిది అది కొంచెం కవర్ చేసుకోవడానికి సర్వీస్ పంపిస్తాను నో నో రిజర్వ్ వి డోంట్ టు अदर స్టేట్ రిజర్వ్ అంటే దేర్ ఆర్ టు టైప్ ఆఫ్ స్ట్రాంగ్ రూమ్స్ ఒక స్ట్రాంగ్ రూమ్ లో ఎక్కడ పోల్ అయినది మెషిన్ అది మేము దట్ వి కీప్ దోస్ మెషిన్స్ अदर స్ట్రాంగ్ రూమ్ లో बाकी నాన్ పోల్డ్ మెషిన్స్ని అది సిడి కేటగిరీ అంటాము అది సెపరేట్ స్ట్రాంగ్ రూమ్ పెట్టాము ఇంకొక స్ట్రాంగ్ రూమ్లో అన్ని పేపర్స్ ఇవన్నీ ఉంటాయి నో ఇండివిజువల్ కేస్ అది పోలీస్ నుంచి విల్ ఇన్ఫార్మ్ యూ కెన్ టెల్ యూ బట్ దట్ క్రైమ్ నంబర్ సెక్షన్ ఐఎల్ నాట్ బి ఏబుల్ టు టెల్ బట్ దింగ్ టేకింగ్ యాక్షన్ ఐ విల్ ప్రొవైడ్ యూ దట్ అండ్ సరే అంటే దాన్ని ఇచ్చేటప్పుడు ఫోల్ డే అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ దెకెండ్ నుంచి అయిన వైలెన్స్ ఎంత ఉంది ఆఫ్టర్ పోల్ వయలెన్స్ ఎంత ఉంది బ్రేక్అప్ థ్యాంక్ యూ